సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్ లో ఉన్న the Chennai shopping mall ₹1800 Aadi sale అన్నమాట కేజీ. సో ఈ కలర్స్ చూడండి అసలు ఎలా ఎంత బాగున్నాయి అంటే బ్లూ విత్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది అసలు శారీ. సో శారీ చూడండి ఎలా ఉందో. సో ఇది కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, మంచి కాంబినేషన్ బ్లూ లో. ఇదంతా కూడా మనకి జరీ ఫాల్ వస్తుంది. ఇదంతా కూడా బార్డర్ సెకండ్ వైపు కొంచెం లెందీగా ఇచ్చారు. సో కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది శారీకి, బ్యూటిఫుల్ కాంబినేషన్. అండ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చారనమాట. సో ఇది ఇంకొక కాంబినేషన్. ఒక్కొక్క కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి అసలు. మెజంతా పింక్ విత్ గ్రీన్ ఎంత బాగుందో చూడండి శారీ అంతా కూడా. సో ఇవన్నీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. సో ఇవి మనకి ₹1800 ఆడి సేల్ కేజీ సేల్ లో ఉందన్నమాట. కాంబినేషన్ చాలా బాగుంది, బిగ్ బార్డర్ వచ్చింది, green with purple combination. So ఇట్లా మనకి లైట్ షేడ్స్ కావాలంటే లైట్ షేడ్స్, కాంట్రాస్ట్ బార్డర్స్ కావాలనుకుంటే contrast borders, single combinations. So ఇట్లా తలంబ్రాలకి కూడా సింపుల్ గా కావాలనుకుంటే ఇట్లా. సో ఇక్కడ అన్ని చూడండి, ఇవన్నీ కూడా ₹1800 కేజీ సేల్ లో ఉన్నాయన్నమాట. సో చాలా కాంబినేషన్స్ ఉన్నాయి.